దేశవ్యాప్తంగా రైతులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న PM Kisan beneficiary list 2026 తాజాగా అప్డేట్ అయింది. పెరుగుతున్న ఎరువుల ధరలు, వాతావరణ మార్పులు, పంటలకు సరైన ధరలు రాని పరిస్థితుల్లో రైతులకు ఆర్థిక భరోసా కల్పిస్తున్న పథకం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ పథకం కింద అర్హులైన రైతులకు ఏటా 6,000 నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఇది 2,000 చొప్పున మూడు కిస్తీలుగా వస్తుంది. అయితే 2026 కిస్తీలు పొందాలంటే మీ పేరు లబ్ధిదారుల జాబితాలో ఉండటం తప్పనిసరి. మీరు ఇప్పటికే రిజిస్టర్ అయి ఉన్నా, ఇప్పుడు లిస్ట్ చెక్ చేయకపోతే కిస్తీ మిస్ అయ్యే ప్రమాదం ఉంది. పీఎం కిసాన్ పథకం అంటే ఏమిటి? రైతులకు ఎందుకు కీలకం? పీఎం కిసాన్ అనేది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన ఆదాయ సహాయ పథకం. చిన్న, సన్నకారు రైతులకు సాగు ఖర్చుల భారం తగ్గించడమే దీని ప్రధాన లక్ష్యం. ప్రతి 4 నెలలకు ఒకసారి 2,000 చొప్పున మొత్తం మూడు విడతల్లో రైతులకు డబ్బు అందుతుంది. ఈ మొత్తం నేరుగా బ్యాంక్ ఖాతాలో జమ కావడం వల్ల మధ్యవర్తుల అవసరం ఉండదు. PM Kisan beneficiary list 2026 ఎందుకు అంత ముఖ్యము? లబ్ధిదారుల జాబితా అనేది అధికారికంగా అర్హత పొందిన రైతుల రికార్డు. ఈ లిస్ట్లో పేరు ఉంటేనే కిస్తీ వస్తుంది. పేరు లేకపోతే పేమెంట్ నిలిపివేయబడుతుంది. ఆధార్, బ్యాంక్ ఖాతా, భూమి వివరాలు, ఈకేవైసీ ఆధారంగా ప్రభుత్వం ఈ లిస్ట్ను తరచూ అప్డేట్ చేస్తుంటుంది. PM Kisan List 2026 రాష్ట్రాల వారీగా పూర్తి వివరాలు. 2026 సంవత్సరానికి సంబంధించి పీఎం కిసాన్ లిస్ట్ను రాష్ట్రాల వారీగా, జిల్లా వారీగా, మండలం, బ్లాక్ వారీగా, గ్రామం వారీగా ఆన్లైన్లో అందుబాటులో ఉంచారు. రైతులు తమ గ్రామ లిస్ట్లోనే పేరు చూసుకోవచ్చు. దీనివల్ల మోసాలకు అవకాశం ఉండదు. PM Kisan beneficiary list 2026 ఎలా చెక్ చేయాలి? రైతులు ఈ స్టెప్స్ ఫాలో అవ్వాలి. అధికారిక పీఎం కిసాన్ పోర్టల్ ఓపెన్ చేయండి. ఫార్మర్స్ కార్నర్ పై క్లిక్ చేయండి. బెనిఫిషరీ లిస్ట్ ఆప్షన్ ఎంచుకోండి. రాష్ట్రం, జిల్లా, మండలం, గ్రామం సెలెక్ట్ చేయండి. గెట్ రిపోర్ట్ క్లిక్ చేయండి. అంతే, మీ గ్రామానికి సంబంధించిన లబ్ధిదారుల జాబితా స్క్రీన్పై కనిపిస్తుంది.